ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. అసలు నిజమైన బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏంటి? ఇప్పుడు చూస్తున్న పరిస్థితులను బట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కృష్ణానది అమ్మవారి ముక్కు పుడకని నిజంగా తాకబోతుందా? ఈ వివరాలు మనం ఇప్పుడు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న కనకదుర్గామాత స్వయంభూ. ఈ ఆలయంలో శ్రీచక్రం కూడా ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తప ఫలాన్ని దారపోశారని చెబుతారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన తర్వాత దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తులు కోరిన కోరికలు అన్నింటినీ కూడా నెరవేరుస్తుందని చెబుతారు. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తులను ఆదరిస్తోంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండటానికి పురాణ గాథ కూడా ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించినవాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతడు పూర్వకాలంలో ప్రతిరోజూ కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమని అన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చటానికి మహిషాసుర సంహారణాంతం కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గా 8 బాహువుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురుణ్ణి శూలంతో పొడుస్తూ కనిపిస్తుంది. ఆరి, శంఖ, కేత, శూల, పాస, అంకాశ, మౌర్వి, శౌనకాలనేవి దుర్గాదేవి బాహువుల్లోనూ ధరించే 8 ఆయుధాలు. ఈ దేవీ మూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి కూడా జరుగుతాయి. ఆ దేవీ మూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల, బ్రహ్మచారిణి, చండ, మష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల యొక్క పేర్లు.
పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభ కరంభులనే వారు సంతానం కోసం ఈశ్వరుణ్ణి గూర్చి ఘోర తపస్సు చేశారు. కరంభుడు నీటిలోనూ రంభుడు చెట్టుపైన కూర్చుని తపస్సు చేస్తూ ఉండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంభుని సంహరించాడు. సోదరుడి మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించటానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకొమ్మని అన్నాడు. పుత్ర సంతతి లేని నాకు నువ్వే 3 జన్మల పుత్రుడిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలని జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. ఈశ్వరుడు అతడికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. చూలు నిండాక మహిషాకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతడు మహాబలవంతుడై ఇంద్రుణ్ణి జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నీ గజగజలాడిస్తూ లోక కంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్లి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుణ్ణి బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడకుండా స్త్రీ సాధు పుంగవులని, దేవతలని, ఋషులని బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్లీ ఈ మహిషుడు రంభుడి పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుణ్ణి మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వసువురాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తల నరికి రక్తపానం చేస్తున్నట్లు భయంకరమైన కలవచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞ భాగార్హత కలగజేయవలసిందిగా మహిషుడు కోరాడు. మహిషా, నువ్వు రుద్రాంశ శంభువు. నాకు వాహనం కావటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నాకు వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడికి మళ్లీ జగన్మాత మాయ కప్పటంతో మళ్లీ అసుర చేష్టలకు పూనుకొని దేవతలని మునులను పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపరివారుడైన మహిషాసురుణ్ణి సంహరించింది. ఈ విధంగా కనకదుర్గా అమ్మవారి గురించి అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినవి అనేకం ఇదివరకు జరిగినట్లుగా మనం చూశాం, విన్నాం కూడా. భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి బ్రహ్మంగారు పొందుపరిచినట్లుగా అనేక పురాణ గాథలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనటం వినటం కూడా మనకు పరిపాటే. అయితే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలోని విషయాలు ఇదివరకు ఎన్నో జరిగాయి. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని, కాశీపట్నం 40 రోజుల పాటు పాడుపడుతుందని, ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని, తెరమీది బొమ్మలు గద్దెలు ఎక్కుతారని, రాచరికాలు రాజుల పాలన నశిస్తుందని, ఆకాశంలో పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని, జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని, దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయని, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని, ఇలా బ్రహ్మంగారు చెప్పినటువంటి అనేక విషయాలు ఇదివరకే జరిగాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విషయాలు ఆయన రాసినవి జరిగినట్లుగా మనం చూశాం. అయితే ఇక ముందు జరిగే అంశాలు కూడా అనేకం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం విజయవాడలో పరిస్థితి చూసినట్లయితే కనుక గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విజయవాడ అంతా కూడా అతలాకుతలమైంది. నగరంలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఒక్క రోజులోనే 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ కూడా తెలుపుతోంది. దీంతో 30 ఏళ్ల రికార్డు బద్దలైంది. భారీ వర్షాలకు నగర జీవనమంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది. కాలనీల్లోకి, ఇళ్లల్లోకి నీరు వచ్చి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొన్ని చోట్ల కొండ చరియలు కూడా విరిగిపడ్డాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. విజయవాడ మొత్తాన్ని వరద నీరు ముంచెత్తింది. బడమేరు ఉప్పొంగుతోంది. దీంతో బడమేరు 11 గేట్లను కూడా ఎత్తివేశారు. కవులూరు వద్ద బడమేరు కట్ట తెగి వరద నీరు కాలనీల్లోకి కూడా ప్రవేశించింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ చెబుతోంది. శుక్రవారం నుంచి విజయవాడలో కుండపోతగా వర్షం కురుస్తూనే ఉంది. అనేక కాలనీల్లో 4 అడుగుల మేర నీరు నిలిచిపోయింది. వాహనాల రాకపోకలకి కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో బెజవాడ మొత్తం కూడా గజగజ వణికిపోతుంది. విజయవాడ, గుంటూరు నగరాల్లో అనేక కాలనీలు వరద నీటిలో నానుతున్నాయి. అపార్ట్మెంట్ల సెల్లార్లలోకి కూడా వర్షపు నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ప్రజలు కాలు బయట పెట్టలేని పరిస్థితి. రహదారిపై భారీగా నీరు నిలవటంతో రాకపోకలకి కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. చాలా సంవత్సరాల తర్వాత ఈ విధంగా విజయవాడ నగరం ముంపునకు గురైన సందర్భం కనిపిస్తుంది. ప్రకృతి కన్నెర్రజేసిందని మరోసారి రుజువైంది. కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. అమరావతి ప్రాంతంలో కూడా వరద నీరు ఎక్కువగా వచ్చి చేరింది.
దీన్నంతటినీ కూడా చూస్తుంటే ప్రకృతి కన్నెర్ర చేసిందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు రాసినట్లుగా కృష్ణానది ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క ముక్కు పుడకను తాకే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే బ్రహ్మంగారు రాసినట్లుగా ఇదివరకు ఎన్నో అంశాలు జరిగాయి, ఇక ముందు ఎన్నో అంశాలు జరిగే సూచన కూడా కనిపిస్తుంది. దానిలో భాగంగానే ఈ సమయంలో వచ్చినటువంటి ఈ వరదల కారణంగా కృష్ణానది ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి ఆ దుర్గా అమ్మవారి యొక్క ముక్కు పుడకను తాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.